ఓకేనా? అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, జాతీయ జెండాని రూపకల్పన చేసినటువంటి పింగళి వెంకయ్య గారి జన్మదినోత్సవం 148వ సంవత్సరాలు పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఘనంగా వేడుకలు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, స్వతంత్రం వచ్చి మరి 100 సంవత్సరాలు దాదాపు అయింది. మరి దేశంలో అనేక రకాలైనటువంటి మరి ప్రభుత్వాలు వచ్చినా కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, ఏ పార్టీ అయినా కూడా జాతీయ జెండాని ప్రతి ఒక్క ఆగస్టు 15 కానీ ఇతరత్ర కార్యక్రమాల్లో కంపల్సరిగా ప్రభుత్వ కార్యాలయాల్లో, పార్టీ కార్యాలయాల్లో జెండాలు ఆవిష్కరించుకోవడం జరిగింది. దానికి పింగళి వెంకయ్య గారు రూపకల్పన చేసినటువంటి జెండానే మరి ఉపయోగిస్తూ ఉంటారు. అందుకని వారు స్వతంత్ర సమరయోధులుగా అనేక ఈ దేశానికి సేవలు అందించడం జరిగింది. అందుకని ఈనాటి యువత కానీ వీళ్ళందరూ కూడా పింగళి వెంకయ్య గారి యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని ఆయన అడుగుజాడల్లో కూడా నడవాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
పింగళి వెంకయ్య గారి జయంతి కార్యక్రమం ఈరోజు డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే నాడు స్వాతంత్ర పోరాటాల్లో ఆయన చేసినటువంటి పోరాటం, మరి అలాగే మరి జాతీయ జెండా సృష్టికర్త అయినటువంటి పింగళి వెంకయ్య గారి వర్ధంతి కార్యక్రమం జయంతి కార్యక్రమం ఈరోజు 148వ జయంతి కార్యక్రమం అనేది జరుపుకుంటున్నాం.
ఈరోజు ఆయనకి మనం ఇంత వేడుకను జరుపుకోవడానికి ఆయన చేసినటువంటి త్యాగము, పోరాటం ద్వారా మనము భారతదేశంలో స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను పీల్చుకుంటున్నామంటే మరి ఆనాటి మహనీయులు త్యాగ ఫలమే మన యొక్క ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి ఫలాలు. మరి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ నేటికి కూడా భారతదేశంలో స్వాతంత్ర్యం పోరాటంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్క నాయకుని యొక్క త్యాగ ఫలాల్ని మనం మరి వారి పోరాటం ద్వారా తెచ్చుకున్నటువంటి వాళ్ళని తలుచుకుంటూ వారి యొక్క జీవిత చరిత్రని వారు చూపినటువంటి మార్గంలో మనం అందరం కూడా నడుచుకొని మరి యొక్క వేడుకని జరుపుకుంటూ సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.